సాహసవీరుడు సాగరకన్య మూవీతో తెలుగు తెరకు పరిచయమైన శిల్పా శెట్టి వీడెవడండి బాబు, ఆజాద్, భలేవాడు బాస్ వంటి తెలుగు సినిమాలలో నటించి మంచి గుర్తింపును తెచ్చుకుంది. ఆ తర్వాత బాలీవుడ్కే పరిమితం అయిపోయింది. మంగళూరు అమ్మాయి అయిన శిల్పా శెట్టి తన ఫ్యామిలీతో బ్యాక్ టు హోమ్ అంటూ మంగళూరులో వారి సంప్రదాయాన్ని ఆచరిస్తున్న ట్రెడిషనల్ వీడియోని షేర్ చేస్తూ, మీరు వచ్చిన చోటికే తిరిగి వెళ్ళడంలో ఒక విధమైన శాంతి ఉంటుంది. కాలానికి అతీతంగా నిలిచే సంప్రదాయాన్ని, ఆత్మను బలపరిచే విశ్వాసం. నా పిల్లలు మరియు భర్త ఈ వారసత్వాన్ని స్వీకరించి విశ్వాసాన్ని నింపుకోవడం చూడడం ఒక అదృష్టం. తన భర్త అయిన రాజ్ కుంద్రాకి మీ ప్రేమ మరియు అన్కండిషనల్ సపోర్ట్కి ధన్యవాదాలు అంటూ, విశ్వాసానికి లొంగిపోండి మరి అద్భుతాలు జరగడం చూడండి అంటూ, back to my roots Mangalore blessed with traditions అంటూ బ్యూటిఫుల్ పోస్ట్ని చేశారు. ఆ పోస్ట్ చూసిన వారి అభిమానులు very nice family, so pretty అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ట్రెడిషనల్ వీడియోని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.